రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి మే 30 గురువారం. ఫ్రెండ్స్ చూద్దాం ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. నిన్న ఎర్నింగ్ చూశారు కదా, నిన్న మొన్న మనకైతే బుకింగ్స్ బాగా డల్లుగా ఉన్నాయి. ఈ రోజన్నా బుకింగ్స్ బాగుండాలని, చిన్న చిన్న ఆకుల పిందెలు కాకుండా పెద్ద పెద్ద మర్రి చెట్లు, తాటి చెట్లు పడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కనీసం కాయలన్నా పడాలని కోరుకుంటున్నాను. ఈ కాయలు ఏంట్రా బాబు, ఈ చెట్లు ఏంట్రా బాబు అనుకుంటున్నారా? మనం అదొక ఊత పదంలాగా వాడతాం అనమాట. కాయలంటే 100 రూపాయల పైన బుకింగ్లు, చెట్లు అంటే 200 పైన, 250, 300 రూపాయల బుకింగ్లు అనమాట. అది చూద్దాం ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. అందరికీ మంచిగా ఉండాలని, లైన్ అందరి టార్గెట్లు ఈ రోజు అన్న అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బయట పరిస్థితితో పోల్చుకుంటే మనది పర్లా. ఎందుకంటే మనకి ఎంత లేదన్నా 1000 రూపాయలు తక్కువ అయితే రావట్లా. ఈరోజు ఇంతే ఇచ్చాడు అనుకుందాం, దేవుడు ఈరోజు ఇంతే ఇచ్చాడు అనుకుందాం. ఏదైనా సరే మనిషికి ఆశకి అద్దు ఉండదు అనమాట. వస్తూ ఉంటే ఇంకా వస్తే బాగుండు, ఇంకా వస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. అంతా దేవుడు తెలుసు, ఎవరికి ఎంత ఇవ్వాలా ఎలా ఇవ్వాలో తెలుసు. మనకి ఖచ్చితంగా మనకి తగిన న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే అందరికి కూడా ఎటువంటి సమస్యలు, ఎటువంటి బాధలు లేకుండా మంచి ఆరోగ్యాలతో మన ప్రయాణాల్లో కూడా దేవుడు తోడుగా ఉండి ఎటువంటి కస్టమర్లతో కానీ, రోడ్డు ప్రయాణాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ, ఎటు బండి ఆగిపోవటం కానీ అలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా ప్రయాణం సాగాలని, అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, ఎవరికి ఏ సమస్యలు లేకుండా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా. టైం అయితే 8:20 అయితే అయింది ఫ్రెండ్స్. నేను 8ంటికి బయటకు వచ్చా, ఆన్లోనే ఉంచా ఓలాను rapido, కానీ ఏం పడలేదు ఫ్రెండ్స్ బుకింగ్లు. ఈ ఎండ అయితే ఫుల్గా వేస్తుంది. రోహిణి కార్తీ ఎంటర్ అయింది కదా మనకి, బాగా వేస్తుంది ఫ్రెండ్స్. అందుకని నేను యూనిఫామ్ కూడా ఇట్లా టీ షర్ట్లు వేసుకుంటున్నా డైలీ. ఎందుకంటే అసలు ఆ యూనిఫామ్ వేస్తుంటే గాలి ఆడతలేదు, అసలు అల్లాడిపోతున్నాం అసలు మధ్యాహ్నం అయితే. అందుకని ఈ ఎండాకాలం అయిపోయేంత వరకు టీ షర్ట్లు వేస్తాను ఫ్రెండ్స్. ఇంకొక వారం రోజులు తర్వాత నుంచి యూనిఫామ్ వేస్తాం కన్ఫామ్గా. మనం ఆటో తోలేటప్పుడు కన్ఫామ్గా మన సైడ్ నుంచి ఏ ప్రాబ్లం లేకుండా యూనిఫామ్ ఉంటే పోలీసు వాళ్ళు కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా లేకుండా కేసులు రాశారంటే కూడా కరెక్ట్ కాదు అది. మనం రికార్డులన్నీ కరెక్ట్గా ఉంచి మనం పర్ఫెక్ట్గా యూనిఫామ్ చేస్తే ఏ పోలీసు వాళ్ళు కూడా మనల్ని ఆపరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీలైతే మనం 5వ తారీఖు దాటిన కాంచి కారు ఎక్కుదాం అనుకుంటున్నాం. ఎందుకంటే మనకి రిజల్ట్ వస్తే అప్పుడు ఏంటనేది అసలు ఒక వారం 10 రోజులన్నా ఎక్కుదాం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ ఎండలకు తట్టుకోలేకపోతున్నాం, ఎక్కుదాం అనిపిస్తుంది నాకు. లైట్గా కూడా అప్పుడప్పుడు మెడ నొప్పను నడుము నొప్పి కూడా వస్తుంది. అంటే కొంచెం ఓవర్గా తోలినప్పుడు, ఎక్కువసేపు బండిలో కూర్చున్నప్పుడు వస్తుంది. కార్ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా, ఎక్కుదాం అనుకున్నా. చూద్దాం, 5వ తారీఖు దాటిన తర్వాత ఎక్కుతాను. ఎందుకంటే మనకి ఇప్పుడు రొటేషన్ అవ్వకపోతే నెలాఖరున 2వ తారీఖు ఈఎంఐలు ఉన్నాయి, మళ్ళీ 5వ తారీఖు ఇంటి ఈఎంఐ ఉంది మాకు. అందుకని నేను ఆటోని ఎక్కుతున్నాను. ఎందుకంటే కారుకి బాగా డల్లుగా ఉన్నాయి, వస్తున్నాయి మంచి బుకింగ్లు వస్తున్నాయి, కానీ వెయిట్ చేయాలి, ఓపికతో వెయిట్ చేయాలి. కారులో ఏంటంటే మనం ఏసీ లేకుండా కారులో ఉండలేము, బయట చూస్తేనే వేడి. ఆటోలన్నా చెట్టు కింద పెట్టుకుని ప్రకృతి గాలి పీల్చుకుంటూ ఉండొచ్చు, కానీ కారులో అయితే అలా కుదరదు. కారులో చెట్టు కింద పెట్టుకుని గ్లాసులు దింపుకొని కూడా గాలి సరిగ్గా రాదు, మనం కూర్చోలేము ముందు, కారులో అంతా హీట్ ఉంటుంది. అందుకని నేను కారు ఎక్కట్లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే 8:22 అయింది. rapido ఆన్ చేసా, తర్వాత ఓలా కూడా ఆన్ చేసా, ఏం మోగట్లేదు అయినా సరే. చూడండి, 0 రైడ్స్, 8:22 అయితే అయింది టైము. ఈ rapido ఎందుకు ఆన్ చేశానంటే మనకి ఇటు నుంచి ఓలాను rapido సర్వీసే ఉంది, అందుకని rapido ఏదైనా బుకింగ్ పడితే వచ్చేద్దాం, ముందు సిటీ ఇక్కడి నుంచి బయటపడాలి, అందుకోసం rapido ఆన్ చేసా. మన సిటీలోకి ఓలా పడితే కనుక ఇంకా rapido ఆపేయడమే, rapido తోలేది లేదు. అది ఫ్రెండ్స్ చూద్దాం. ఇక్కడ కనీసం ఒక అరగంట వెయిట్ చేసి మనం బయలుదేరదాం ఇంకా సిటీలోకి. ఎందుకంటే ఇప్పుడు ఇటు నుంచి బుకింగ్ పడితే 200 కన్ఫామ్గా వస్తుంది, ఎందుకు ఖాళీగా రావాలి, అందుకోసం ఒక అరగంట ఓపికతో వెయిట్ చేద్దాం. చూద్దాం ఫ్రెండ్స్, బుకింగ్ పడిద్దా లేదా, ఫస్ట్ బుకింగ్ చూపిస్తాం మీకు దేంట్లో పడింది అంతే. చూడండి ఫ్రెండ్స్, మనకైతే బుకింగ్ నిన్న నుంచి rapido పడింది, కానీ మనకి సిటీలో వస్తే rapido యాక్సెప్ట్ అవ్వట్లేదు కదా, rapido క్యాన్సిల్ చేసుకొని వచ్చా రైల్వే స్టేషన్కి 200. అక్కడి నుంచి వడ్డేశ్వరం వెళ్ళా 160 రూపాయల మామూలు కిరాయికి. వెళ్తే కేఎల్యూ నుంచి ఓలా వచ్చింది కోర్టు దగ్గరికి, సివిల్ కోర్టు ఉంది కదా ఇక్కడ గవర్నర్పేటలో, అక్కడికి వచ్చారన్నమాట. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. మనకైతే బుకింగ్లో ఇదే ఫస్ట్ బుకింగ్. టైం అయితే 10:52 అయితే అయింది. ఎండ మటుకు బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్, మామూలు లేదు, సుర్రు సుర్రు అంటుంది. రోహిణి కార్తె ఎఫెక్ట్ బాగా చూపిస్తుంది. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. బుకింగ్స్ అయితే బాగా డల్గా ఉన్నాయి అసలుకి. నేను rapido రాకపోవడానికి కారణం ఏంటంటే మెయిన్ రీజన్ అదే, సిటీలో మనకి యాక్సెప్ట్ అవ్వట్లేదు, దానివల్ల ఛార్జింగ్ ఊరికనే దిగిపోతుంది. చూడండి, ఈ ఓలా ఊబర్కి అప్పుడే 64 వచ్చేసింది ఛార్జింగ్, 64 వచ్చేసింది చూడండి ఛార్జింగ్. అందుకే నేను ఇంకా rapido క్యాన్సిల్ చేసుకొని రావాల్సి వచ్చింది. ola Uber తోలుతారనమాట. ఊబర్లో 0, మనకు ఓలాలో బుకింగ్ పడింది. మామూలు కిరాయి 160 ప్లస్ నిన్న నుంచి రైల్వే స్టేషన్కి 200, 360 ప్లస్ ఒక 160, 520 అయితే అయింది మనకి. 2 దాకా లైన్లో ఉంటా ఫ్రెండ్స్, 2 దాకా లైన్లో ఉండి ఇంటికైతే వెళ్తా, మళ్ళీ సాయంత్రం వస్తా. ఎందుకంటే ఈ ఎండకు తట్టుకోలేము, ఫోన్ ఛార్జింగ్ కూడా ఎక్కదు. చూపిస్తా ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. టైం అయితే 1:30 అయింది ఫ్రెండ్స్. ఎండ అయితే మామూలుగా లేదు, చచ్చిపోయేలా ఉన్నా ఈ 2 గంటలు బయట తిరిగితే అంత దారుణంగా ఉంది. ఓ పక్క ఎచ్చగా సెగ్గొడుతుంది, వడగాలి తోలుతుంది, అసలుకి ఎండ నిట్ట నిలువుగా వేస్తుంది ఫ్రెండ్స్. ఫోన్ కూడా హీట్ ఎక్కిపోతుంది అసలుకి. గ్యారెంటీగా వడదెబ్బతో పడిపోయేలాగా ఉన్నాయి ఈ 2 గంటలు తిరిగితే ఎండలో. అందుకని నేను ఇంటికి వెళ్ళిపోతున్నా. పాయకాపురం దాకా ఊబర్ బుకింగ్ పడింది పుష్ప హోటల్ దగ్గర నుంచి. దింపేసి అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతాం, ఇంకెక్కడ ఆగకుండా. సాయంత్రం 5 దాటిన తర్వాత అయితే వస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మధ్యలో రాను. 6 దాకా కూడా వేడి తగ్గట్లేదు, అందుకని వెళ్ళిపోతున్నా. చూసారుగా రోడ్లు అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. మనం ప్రజెంట్ కంట్రీ డిమార్ట్ రోడ్లో అయితే ఉన్నా. ఇంటికి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. నేను సాయంత్రం అయితే 5 దాటిన తర్వాత వస్తాను లైన్లోకి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. టైం అయితే 7:20 అయితే అయింది ఫ్రెండ్స్. టైం 7:20 చూడండి, 7:20 అయింది. నేను కరెక్ట్గా 6:30కి అయితే బయటకు వచ్చా. వస్తే మనకి నిన్న నుంచి బుకింగ్ అయితే పడింది ఫ్రెండ్ సెట్ మాల్కి. 197 రూపాయలు rapido అయితే వచ్చిందనమాట. ఫస్ట్ 186 పడిందని చెప్పేసి అన్నాడు, ఇంక అందుకని బుకింగ్లు వచ్చానమాట. అదేమో షార్ట్ కట్ రూట్ చూపిస్తుంది, మనమేమో వేరే రూట్ నుంచి వెళ్ళాలి. ఇంక అందుకనే బుకింగ్లో వస్తే 196 అయితే వచ్చింది. పొద్దున క్యాన్సిల్ ఛార్జ్ 4 రూపాయలు వచ్చింది, అందుకని ఇది 197 ప్లస్ 4 రూపీస్ 201 అని చూపిస్తుంది. అది ఫ్రెండ్స్, మనకైతే మధ్యాహ్నానికి ఒక 900 అయితే తోలుకొని వెళ్ళిపోయాం 3 యాపుల్లో. ఇంకా ఇప్పుడే వచ్చి ఒక 200 ఇప్పుడు rapidoలో ప్లస్ ఒక 70 రూపాయలు ఊబర్ బుకింగ్ అయితే వేసా. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి, చూపిస్తా ఫ్రెండ్స్. నైట్ 10, 10:30 దాకా అయితే లైన్లో ఉంటా. మొత్తం ఈవినింగ్ టోటల్ అయితే చూపిస్తా ఎంత అయింది మన ఎర్నింగ్ అనేది. లైన్ అయితే కొంచెం డల్గానే ఉంది, అయినా మన డ్యూటీ మనం చేయాలి కాబట్టి. ఈరోజు ఎండ మటుకు బేభత్సంగా వేసింది ఫ్రెండ్స్, మామూలుగా కాదు, మామూలుగా కాదు. ఇదిగో నీ పడమట వస్తుంది బుకింగ్ 75 రూపాయలు, కానీ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ టైంలో, తీసుకోలేదు నేను. ఇప్పుడు కూడా వేడిగానే ఉంది ఫ్రెండ్స్, అసలుకి అచ్చగా వస్తుంది గాలి, అది పరిస్థితి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. టైం అయితే 10:15 అయితే అయింది, 10:14 అయింది. మనమైతే ఇంకా ఇంటికి వెళ్ళే సమయం ఆసన్నమైంది. బుకింగ్లు కూడా ఏం పడతలేదు. మొత్తం ఊబర్లో 5 ట్రిప్పులు అయితే పూర్తి చేసాం. డీటెయిల్స్ అయితే చూపిస్తాం మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, 900 మీటర్స్కి 71, ఇంకోటి 700 మీటర్స్కి 71, 6 కిలోమీటర్కి 104, తర్వాత 2.6కి 71, తర్వాత 1.6కి 71, తర్వాత ఒకటి క్యాన్సిల్ అయింది. నిన్న 10 దాటిన తర్వాత బుకింగ్ అని పడితే చూపిస్తా అని చెప్పాను కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, నిన్న 7.1కి 10:15కి అయితే 10:16 బుకింగ్ వచ్చింది. రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ దగ్గరికి 164 రూపాయలు అయితే బుకింగ్ నిన్న దింపాను అనమాట. నైట్ 10 దాటిన తర్వాత ఈ దింపింగ్ ఖాళీగా నున్న 13 కిలోమీటర్ అయితే ఖాళీకి వెళ్ళా. సర్వీస్ కూడా ఏం రాలేదనమాట, ఇంకెక్కడ ఆకుండా వెళ్ళిపోయా. అది ఫ్రెండ్స్ ఊబర్లో అయితే ఇది 368. rapidoలో ఒక 201 రూపాయి అనమాట rapidoలో. అదే ఓలాలో ఒక 5 బుకింగ్లు అయితే పూర్తి చేశా. 5 బుకింగ్లు డీటెయిల్స్ చూపిస్తా. 5 బుకింగ్లకి మనకి ఎంత వచ్చిందంటే ఒక 73, 110, 142, 100, 163 అంతే. ఇవి అయితే వేసాం మనం ఓలాలో. ఇప్పుడు టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. మామూలు కిరాయిలు కూడా 3 దోలా, అది కూడా క్యాల్కులేషన్ చేసా. ఇదిగోండి ఫ్రెండ్స్, 160 మన బస్ పొద్దున్న రైల్వే స్టేషన్ నుంచి వడ్డేశ్వరం వెళ్ళాం కదా, అది 160. ఆ ఒకటేమో ర్యాపిడో క్యాన్సిల్ చేసుకున్నాను నుంచి రైల్వే స్టేషన్ వచ్చా కదా, అది 200. మళ్ళీ ఇందాక బెంజ్ సర్కిల్ దగ్గర మన స్టాండ్ దగ్గర నుంచి గొల్లపూడి అయితే వెళ్ళా 200. గొల్లపూడికి 14 కిలోమీటర్ బుకింగ్లో వెళ్ళినా అంతే వస్తుంది ఫ్రెండ్స్, ఇంచుమించు 180 190 అలా వస్తుంది. మనకు 200కి అయితే వెళ్ళాం. అది ఫ్రెండ్స్. ఇప్పుడు టోటల్ వేద్దాం. 368, 368 plus sorry 368 plus rapidoలో 201, 201 plus ఓలాలో వచ్చి ఒక 73, 73, 110 అంటే 110 ఒక 73, 183, 183 plus 142, 183 plus 142 plus ఒక 100 ఒక 163 అంటే 263, 263. ఇది ఫ్రెండ్స్ ఇంచుమించు నిన్నట్లాగే అయింది సేమ్ మనకి ఈరోజు కూడా. ఒక 70 రూపాయలు 80 రూపాయలు తేడా, లేకపోతే 100 రూపాయలు తేడా అయింది. ఎందుకంటే మనకి రోహిణి కార్తీ ఎంటర్ అయిన తర్వాత ఎండలు ఫుల్గా ఉండటం వల్ల మధ్యాహ్నం తిరగలేకపోతున్నాం. అసలు 11 అయితేనే తిరగలేకపోతున్నాం, అంత దారుణంగా. రోజు మీద అయితే ఈరోజు ఇంకా బాగా ఎక్కువ ఉంది వేడి, ఇప్పుడు కూడా అలాగే ఉంది వేడి, కొంచెం కూడా తగ్గల, అలాగే ఉంది వేడి. ఎండ అయితే లేదు కానీ నైట్ టైం కదా, వేడి అయితే బీభత్సంగా ఉంది, అలాగే ఉంది వేడి, ఏం తగ్గలేదు. ఇందులో మనకు మెయింటెనెన్స్ తీసేయాలి ఫ్రెండ్స్. ఇవాళ గ్యాస్కి అయితే మనకి 300 అయితే అయింది. ఖాళీగా ఇంటికి వెళ్ళాం మధ్యాహ్నం, మళ్ళా పొద్దున్న చాలా టైం ఖాళీగా కూడా తిరిగా అనమాట. 300 గ్యాస్ అయితే అయింది, ప్లస్ 350 ఆటో రెంటు, మైనస్ మనకు మూడిట్లో 65 రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జ్ అయితే తీసేయాలి. తీసేస్తే మనకి 1002 రూపాయలు. నిన్న మిగిలింది 1007 రూపాయలు, ఇవాళ 1002 రూపాయలు అనమాట. అంటే 3 రోజులు ఈక్వల్గానే వస్తుంది. మనం మధ్యాహ్నం 3 గంటలు 4 గంటలు పోయింది కదా, ఇంటికి వెళ్ళిపోయాం ఎండకు తట్టుకోలేక. అదే ఎండ లేకుండా ఉంటే మనకి ఇంటికి వెళ్ళకుండా తిరిగితే 2000 దాటిపోయే టార్గెట్, మనకు 1500 అలా మిగిలేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో.
మనకి ఇంకా మరి వర్షాలు ఋతుపవనాలు వచ్చి వర్షాలు పడేదాకా మనకి ఇలాగే ఉంటుంది పరిస్థితి. 4వ తారీఖు 5వ తారీఖు దాటిన తర్వాత నుంచి కిరాయిలు బాగుంటాయి అని అనుకుంటున్నా. అప్పుడు ఎలాగ ఋతుపవనాలు వస్తే కిరాయిలు కూడా బాగుంటాయి. వర్షాలు పడితే ఆటోమేటిక్ బైకులు బుక్ చేయడం తగ్గించేస్తారు కదా, అప్పుడు మన కిరాయిలు బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతో రేపు మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. రేపు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఫ్రెండ్స్, కొంతమంది మన సబ్స్క్రైబర్లు ఆటో రెంట్కి ఏమైనా ఉంటే ఎక్కడిస్తారన్నా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనకి విజయవాడలో ఏంటంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు ఉంటేనే ఇస్తారు ఫ్రెండ్స్. సపోజ్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, మా యూనియన్లో దగ్గర దగ్గర ఒక 40 నెంబర్స్ ఉంటా. మా యూనియన్లో అన్నే ఇప్పుడు నేను తీసుకున్న అన్నే నా దగ్గర driving licence, Aadhaar card, photostat ఈ రెండు తీసుకొని 3000 అడ్వాన్స్ అనమాట బండికి. ఆ 3000 అడ్వాన్స్ తెలిసిన వాళ్ళు ఒక యూనియన్లో ఉంటే కూడా తీసుకున్నారు. ఇంకా బయట వాళ్ళకి, మరి బయట వాళ్ళకి అయితే ఇవ్వరు ఫ్రెండ్స్ మ్యాక్సిమం. అది మీరు ఏమన్నా కొనుక్కుంటే ఓన్గా 30,000 డౌన్ పేమెంట్ పెట్టి కొనుక్కొని తోలుకోవాలనుకుంటే అలా తోలుకోవచ్చు. ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, మీకు ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారాగా ఏమన్నా తీసుకుంటే తీసుకోవచ్చు రెంట్కి, అలా ఇవ్వచ్చు, పాసిబిలిటీ అవుద్ది. బయట వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ రెంట్కి తీసుకోవాలంటే కష్టం ఫ్రెండ్స్, ఎవరు. మా ఎప్పటి నుంచో మేము 20 సంవత్సరాల నుంచి విజయవాడలో ఉంటున్నాం, మాకే ప్రూఫ్లు తీసుకొని అడ్వాన్స్ తీసుకొని అయితే ఇవ్వట్లేదు అనమాట. అది ఫ్రెండ్స్, మీరు ట్రై చేస్తే అలా ట్రై చేయండి. బళ్ళు ఓన్గా తీసుకొని తోలుకుంటే ఏమన్నా ఉంటే వర్కౌట్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు మార్కెట్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, డల్గానే ఉంది. మరి ఆలోచించుకొని రండి ఫీల్డ్లోకి. మేము పెట్టే వీడియోలు చూసి ఇన్స్పిరేషన్ అయ్యి వచ్చే లెక్క అయితే కష్టం. మీకు 1 ఇయర్ 2 ఇయర్స్ దాకా కూడా ఏం అర్థం కాదు, ఏ కిరాయి ఎంతకెళ్ళాలా ఏంటనేది కూడా తెలియదు. Okay friends, thanks for watching. Good night all.